అంటే నీకేమైనా మర్చిపోయిందా అంటే శివరామ దీక్షితులు ఏం చెప్పారంటే, ఏదైతే నువ్వు ఉన్నదనుకుంటున్నావో అది మూలం లేదు దానికి. దేనికి? నీలో ఉండి అన్నింటినీ గుర్తెరిగేదానికి మూలం లేదు. ఎక్కడ లేదు? సృష్టిలో కాదు, పరిపూర్ణంలో లేదు. నేను నమ్మను అన్నాడు శిష్యుడు, తెలివైనోడు ఒకడు. అరే రాత్రి నిద్రపోయావురా, నీకు కోటి రూపాయలు దొరికినాయి, ఆ కోటి రూపాయలు ఎలా పంచాలి, ఎలా ఖర్చు పెట్టాలని మహానందపడిపోతున్నావురా నువ్వు. నలుగురు దొంగలు వచ్చారు, నిన్ను కొట్టారు, ఎత్తుకుపోయారు. అమ్మో నా కోటి రూపాయలు నేను ఏడుస్తున్నావు. ఇప్పుడు ఈ లోపల ఎవరో వచ్చి నిన్ను లేపేశారు. నా కోటి నా కోటి నా కోటి అంటే లేపేశారు. ఏట్రా కోటి కోటి అని అంటే కోటి రూపాయలు దొరికినాయి, దొంగలు ఎత్తుకుపోయారు, చూడు ఎలా కొట్టేశారు అని. ఏ రక్తం లేదు, ఏమీ లేదు. ఏది ఎక్కడ కొట్టారురా, ఎక్కడ కోటి రూపాయలు రా? ఆహా కలగన్నానా, నేను కలగన్నానా అని మెలకు వచ్చిన తర్వాత ఓ నేను కలగన్నానా అనుకున్నాడు. ఇక్కడ కూడా మనందరము కలలో తోచిన లాంటి మన్నాడు శివరామ దీక్షితుల వారు. ఏది పుట్టలేదు, పుట్టాను అనుకున్నాము చచ్చాను అనుకోవడమే ఒక భ్రాంతి. కలలో తోచిన శరీరాలు, కలలో తోచిన కోటి రూపాయలు, కలలో తోచిన దొంగలు పుట్టారా? తోచారు, మేలుకోతే పోయింది. ఇక్కడ కూడా నువ్వు గురునాల్కలో మేల్కొంటే నీకు ఇదంతా లేదని కనిపిస్తుందిరా అని PARIPURNA బోధన శివరామ దీక్షితుల వారు చెప్పారు. అదే బట్టబయలు, అదే పరిపూర్ణము. ఇది క్షుణ్ణంగా తెలిసిన వాడు మాత్రమే PARIPURNA స్థితిలో ఉన్నట్టు PARIPURNA గురువు. ఎంతో మంది వంద మంది గురువుల నుంచో పెట్టినా నాకు నలుగురు కూడా PARIPURNA గురువులు కనిపించుండే దేశమంతా తిరిగాను నేను. ఈ సాంప్రదాయం పేరు చెప్పుకుని GURUPADAHAM అనే MAASAPATREKA నడుపుతూ మా గురువు గారు నేను ఇరవై సంవత్సరాలు మొత్తం రాష్ట్రాన్ని దిగేసిన అందరు గురువులే, అందరు గురువులే, అందరూ గురువులే. మీరందరూ గురువులు కాదు. నాతో సహా గురువు అనేవాడు ఇప్పుడు లేడు. మీకు జ్ఞానాన్ని బోధించడానికి, మార్గాన్ని చూపించడానికి మీరు మార్గదర్శకులు. మీరు గురువులు అనుకుంటున్నారు. కానీ కొంతమంది ఉన్నారు, మేము గురువులు, మా PUJA చేయండి, మా కాలుకు మొక్కండి అంటున్నారు. అది దొంగ గురువులు అని పబ్లిక్ గా సాటించి చెప్తున్నాను సభల్లో. కాబట్టి అతి రహస్యం బట్టబయలు అని అంటే ఏది ఉన్నదో అది తెలుసుకుంటే, ఆయన చెప్తుంటాడు, ఒక శ్లోకం పెడతాడు, ఏంటి? ఉన్నది అప్పటికీ ఉండనే ఉంది, లేనిది అప్పటికీ లేనే లేదు. లేనిదేది ఎరుక ప్రపంచం, ఉన్నదేది పరిపూర్ణం. ఇది బట్టబయలుగా తెలుసుకోవాలి. ఇది శివరామ దీక్షిత సాంప్రదాయం. మరి ఆత్మబోధకు వచ్చేటప్పటికి ఏది? పరమాత్మే. ఈ సకల సృష్టి పరమాత్మ నుంచి వచ్చింది. పరమాత్మే దేవుడు, పరమాత్మే మతాల వారు చెప్పేది శంకరాచార్యులు, పరమాత్మ మించింది లేదు.
అదే మతాల వారు చెప్పేది. ఒకటి నాకు మరి టైం ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే నాయన కరెక్ట్గా చెప్తుంటాడు, టైం టైం అంటుంటాడు. ఆ టైం నేను పాటిస్తాను ఖచ్చితంగా, పదిసార్లు చెప్పించుకోను. కాబట్టి అతి రహస్యం బట్ట బయలు అంటే ఇదే నాన్న. మనకి ఏది తెలిస్తే తెలియ తెలియబడంది, తెలుసుకోవాల్సింది ఏది ఉండదో అదే అతి రహస్యం బట్టబయలు. జై సద్గురునాథ్ మహారాజుకి. మైక్ కూడా వచ్చింది. జై గురునాథ్, జై సద్గురు. సుఖీ భవ, యశస్వి భవ.